Hi all, welcome to our YouTube channel Manikonda నుంచి ముచ్చట్లు. ఊటీ వెళ్ళాం కదా, అయితే డే 1 ఎలా జరిగింది అనేది ఒక చిన్న వీడియో చేసి అయితే పెట్టాం. మీరైతే ఫుల్గా వీడియో అంతా చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది వీడియో. చూసి ఒక చిన్న లైక్ కూడా కొట్టండి. ఉదయాన్నే 5 గంటల నుంచి మా అమ్మ లేపి లేపి లేపితే 6 గంటలకు లేచామన్నమాట. ఎందుకంటే కొంచెం ఎండ పడకముందు వేగంగా బయలుదేరిపోయి వెళ్ళిపోయి అనుకోండి, ఎక్కువ ప్లేస్లు ఒక్కరోజు చూసేయచ్చు, మళ్ళీ అన్నీకి 3 డేస్ హాలిడేస్ మళ్ళీ తర్వాత తిప్పడం అని చెప్పేసి గొడవ చేస్తుందనమాట. ఇంకా లేచి గబగబా రెడీ అవుతున్నాం. ఈలో బడ్డీని వచ్చి బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తారు. ఇంకొక బడ్డీని వచ్చేసి బెడ్షీట్లు పరిచేయడం, ఇల్లు క్లీన్ చేయడం అంతా చేస్తారనమాట. ఇంకా వాళ్ళు ఆ పని చేసేస్తున్నారు కాబట్టి మేము లేచి ఫ్రెష్ అయిపోయి గబగబా రెడీ అయిపోతున్నాము. ఇంకొంచెం షమ్మికి షహాకి అయితే ఇక్కడ జడలు వేస్తున్నాను అనమాట. ఇంకా రెడీ అయిపోయిన తర్వాత బ్రేక్ఫాస్ట్ తినేసి బయలుదేరిపోవడమే. మా అమ్మ అన్నీ అందరైతే రెడీ అయిపోయారు. మా అమ్మ అయితే వాళ్ళకి కొన్ని కొన్ని పనులు చెప్తుందనమాట, ఎక్కడ ఏం సర్దుకోవాలి ఏం పెట్టుకోవాలని. ఇంతలోపు నేను పిల్లలిద్దరికి జడలు వేయడం తయారు చేయడం చేస్తున్నాను. బ్రేక్ఫాస్ట్ అంటే ఏటో అనేసుకున్నారేమో, బ్రెడ్ జాము, బ్రెడ్ బటర్ వేసి బాగా రోస్ట్ చేసి దానిపైన జామ్ పెట్టి ఇచ్చేయడమే, అదే బ్రేక్ఫాస్ట్. లంచ్ అయితే మా అమ్మే వండుకుంటుందంట, ఎందుకంటే వాళ్ళు నార్త్ ఇండియన్స్ అనమాట, వాళ్ళకి మన వంటలు తెలియదు, వాళ్ళు వండిన వంటలు మనకి కరెక్ట్గా బాగోవు కదా, అందుకే వీళ్ళే వండేసుకుంటారు వంట. అందుకే మధ్యాహ్నం బయట చేసేద్దాం ఈరోజు, ఓన్లీ బ్రేక్ఫాస్ట్ ఒకటి ఇంట్లో చేసి వెళ్దామని. ఇంకా మా అన్నయ్య ముందే అనేసాడు, వండుకొని తినుకొని ఉంటే టైం అంతా అయిపోద్దని, లంచ్ బయట చేసేద్దాం పదండి అంటే మేము ఇంకా నీట్గా రెడీ అయిపోయి బ్రేక్ఫాస్ట్ చేసేసి బయటకైతే వచ్చేసాం. మాకన్నా ముందే మా అన్నయ్య ఇంకా మా ఆయన బయటకు వెళ్ళిపోయి కారు దగ్గర నిల్చొని నార్మల్ హడావిడి చేయట్లేదు, రండి టైం అయిపోతుందని. చూడండి ఈరోజు క్లైమేట్ చాలా బాగుంది. మేము వచ్చే ముందే ఫుల్గా వర్షాలు పడ్డాయంట. మేము వచ్చిన రోజు నైట్ కూడా బాగా వర్షం పడ్డది. ఉదయాన్నే లేచేసరికి ఏం జరగనట్టు చూడండి, అసలు తెల్లగా అసలు ఎండ ఎంత క్లియర్గా వచ్చిందో, అంటే ఎండ ఫుల్గా ఈడిందనమాట. అంటే వీడియో కూడా చూసారా ఫుల్ క్లారిటీతో వస్తుంది, మంచి లైటింగ్ పడ్డది కాబట్టి. మా వాళ్ళు కరెక్ట్గా రెడీగా ఉన్నారు. మా అమ్మ ఇంకా చిన్న పాప రాలేదు, లోపలే ఉన్నారు. ఈ పక్కన ఉన్న ప్లేస్ అంతా కూడా అన్నయ్యలు ఉండే బిల్డింగ్ అనమాట. ఈ బిల్డింగ్ అంతా కూడా ఒక ఎయిర్ ఫోర్స్ ఆయన ఉంటున్నాడు అనమాట, పైలట్ అంట. ఇదంతా మొత్తం అడవే చూసారా, నీలగిరి చెట్లు అంటే ఇవి, తిన్నగా పొడుగ్గా పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి అసలు. ఈ ఇల్లులు కూడా చాలా పెద్ద బంగ్లాల్లాగా ఎంత పెద్ద ఇల్లులు ఉన్నాయి అసలు. ఒక ఇద్దరు కోసం ఇంత పెద్ద ఇల్లు అంటే చాలా పెద్ద కష్టమే ఇంటి పని అంతా చేసుకోవడం. బడ్డీని ఉన్నాడు కాబట్టి సరిపోయింది, ఒకవేళ అందుకే ఇచ్చుంటారేమో ఇంత పెద్ద ఇల్లు చేసుకోలేరు అనేసి. ఇది గవర్నమెంట్ వాళ్ళు ప్రొవైడ్ చేశారనమాట, ఇంట్లో పనికి హెల్ప్ చేయడానికి. అలా ఉందన్నమాట, బాగుంది. ఇక్కడ మొత్తం ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ 3 కేటగిరీకి సంబంధించిన వాళ్ళు మొత్తం ఇంకా ఫైనల్ హై పోస్ట్ పొజిషన్ వచ్చిన వాళ్ళందరికీ కూడా 1 year ఇక్కడ ట్రైనింగ్ ఇస్తారంట. ఇక్కడ మొత్తం అంతా ఫ్రీయే, అన్నీ వాళ్ళవే. మనం ఓన్లీ కోర్స్ నేర్చుకొని వెళ్ళాలన్నమాట. ఆ కోర్సు నేర్చుకోవడం చాలా కష్టం అనమాట. 100 మంది రాస్తే ఒక్కరు పాస్ అవ్వడం కూడా కష్టం అంట. ఒకళ్ళు పాస్ అయిన వాళ్ళందరికీ కూడా ఇక్కడ తీసుకొచ్చి ఇలాగా ఆ కోర్స్ అంతా నేర్పిస్తారంట.
ఇంకొన్ని లోపల ఒక అతను ఉన్నాడు కదా, అతనికి అన్ని పనులు చెప్పి వెళ్ళిపోయాం. ఇల్లు అలా వదిలేస్తే వాళ్ళే చూసుకుంటారు నీట్గా. వాషింగ్ మిషన్లో బట్టలు వేసాం కదా, అవి ఆరబెట్టేయడం, ఇల్లు క్లీన్ చేసాడు, అన్నీ చేసి ఇంట్లో రెడీగా ఉంటారు. మనకి ఏదైనా వచ్చేసరికి టీ కావాలన్నా పెట్టడం అలాంటివన్నీ చేస్తారంట. మంచి ఫెసిలిటీస్ ఉన్నాయి అసలు. అందుకే కష్టపడి బాగా చదువుకుంటే మనం హ్యాపీగా బతకచ్చు అని చెప్పే మాట ఉత్తి మాట అయితే కాదు. చదివేటప్పుడు చాలా కష్టంగా ఉంటుంది, కానీ ఇవన్నీ అనుభవించేటప్పుడు కూడా చాలా బాగుంటుంది కదా. సో గవర్నమెంట్ ప్రొవైడ్ చేసింది కాబట్టి మన డబ్బులతో మనం పెట్టుకున్నది అయితే వేరేగా ఉంటుంది. ఇగోండి, కారు ఎక్కడానికి మా చిన్న పాప హడావిడి చేస్తుంది, కారు ఎక్కడ నాకు వామిటింగ్స్ అయిపోతాయి అని. మా చిన్న పాపతో కారు విషయంలో చాలా పెద్ద టార్చర్ అనమాట. కారు ఎక్కిన కాంచి దిగినంత వరకు అలా కిటికీని పట్టుకొని ఏలబడుతుంది, కిటికీ దగ్గర మొహం పెట్టేసి. ఇంకా తనకు కొంచెం కంఫర్ట్ కాదనమాట. ఇగోండి కొంచెం ముందుకు వచ్చేస్తే ఆర్మీ వాళ్ళదనమాట. ఆర్మీ ఒకరిది, నేవీ ఒకరిది, ఎయిర్ ఫోర్స్ అన్నీ క్వార్టర్స్ అనమాట. చాలా పీస్ఫుల్గా పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ భలే ఉన్నాయి అసలు. అసలు ఊటీలో ఈ కాన్సెప్టే చాలా చాలా బాగా కోర్స్ చేసిన వాళ్ళకి మాత్రమే ఇస్తారంట. మేము ఉన్న వారం రోజులే మాకు బాగా నచ్చిందనమాట. నేను ఎక్కడికి వెళ్ళినా అంత వేగంగా దేన్ని ఇష్టపడను, కానీ ఈ ప్లేస్ని అయితే చాలా అంటే చాలా ఎక్కువ మిస్ అయినామో అనిపించింది వారం రోజులకే. మళ్ళీ ఉన్నది ఓన్లీ వారం రోజులే. అంటే ఆ క్లైమేట్ అంతా బాగా అనిపించింది నాకు. జలుబు దగ్గు కూడా బాగా తగ్గిపోయాయి అనమాట. గుండె అలా ముందుకు వచ్చేస్తే చూడండి, ఈ ఆర్మీ వాళ్ళ యుద్ధం థీమ్ లాగా ఒక మొత్తం అంతా అలా పెట్టారనమాట బొమ్మలతో. అలాగా వచ్చేస్తుంటే మొత్తం మనకు రోజా సినిమాలోనే పీరియడ్ గ్రౌండ్ చూపిస్తారు కదా, అది ఇక్కడే షూటింగ్ జరిగిందంట దీని లోపలే. అయితే అక్కడికి వెళ్ళలేదు, ఓన్లీ గ్రౌండే ఉంటుంది, చూడడానికి ఏముంటుంది మమ్మీ అనేసాడు. సో అందుకనేసి అన్నయ్య తీసుకెళ్ళలేదు అక్కడికి. మేమైతే ఇక్కడ ఆర్మీది మ్యూజియం ఉందంట, ఆర్మీ వాళ్ళకి సంబంధించినవన్నీ, మన ఇండియాలో ఆర్మీ, ఇండియన్ ఆర్మీ మొత్తం ఎలా ఉంటుంది ఏంటి అనేది ఒక షార్ట్ కట్లో చిన్న చిన్నగా ఉందంట. అయితే ఆ మ్యూజియంకి తీసుకుని వచ్చాడు. ఇక్కడికి వచ్చేసి ఇంకా దిగామన్నమాట. అసలు ఆర్మీ వాళ్ళు మొత్తం ఎప్పుడు ఏదైనా సరే వాళ్ళు మొత్తం గ్రీనరీ మెయింటైన్ చేయడం, చాలా నీట్నెస్. మా అన్నయ్య చిన్నప్పుడు కోరుకొండ సైనిక్ స్కూల్ చదివేవాడు అనమాట. అప్పుడు కూడా విజయనగరం నుంచి ఒక అరగంట జర్నీయే, కానీ ఆ స్కూల్ లోపలికి వెళ్ళేసరికి అది వేరే ప్రపంచంలో అనిపించదు అనమాట. మొత్తం చెట్లతో, ఈ నేవీ, ఎయిర్ ఫోర్స్, ఆర్మీకి సంబంధించిన బొమ్మలతో, ఫ్లైట్ బొమ్మలు, యుద్ధం చేసేవి అన్నీ పెట్టేసి దాన్ని ఎంత అట్రాక్ట్ చేసేస్తారంటే వాళ్ళు ఎక్కువ చూపిస్తారనమాట ఆ పవర్ని బయటికి. డిఫెన్స్కి సంబంధించిన వాళ్ళందరూ కూడా వాళ్ళ ప్రపంచం వాళ్ళు నిర్మించుకుంటారేమో అన్నట్టు అసలు చాలా బాగా మెయింటైన్ చేస్తారనమాట. మొక్కలేంటి, ప్లేస్ కూడా అంతే, ఒక 100 ఎకరాలు ఉంటుందేమో, అంత పెద్ద స్కూల్ అనమాట. చాలా బాగా జరిగేది అక్కడ కూడా. మేము ఈవెంట్స్ గట్రా అయితే వెళ్ళేవాళ్ళం చిన్నప్పుడు.
ఇక్కడనే కాదు, ముంబై, ఢిల్లీ ఏ ప్లేస్కి వెళ్ళినా కూడా వాళ్ళది వాళ్ళు కొత్తగా ఒక బ్రాండ్ లాగా అనమాట. బాగుంటుంది, బాగా నచ్చుతుంది నాకైతే మాత్రం. ఆర్మీ వాళ్ళు డిసిప్లిన్, అందుకే అంటారు కదా ఆర్మీ వాళ్ళు, డిఫెన్స్ వాళ్ళు అందరూ డిసిప్లిన్గా ఉంటారు, నీట్నెస్ ఎక్కువ అని. అది వాళ్ళు ఉండే ఎన్విరాన్మెంట్లో ఉంటుంది కాబట్టి వాళ్ళకి అది అలవాటు అయిపోద్దేమో మరి. చూడండి, మేమైతే ఎంటర్ అయిపోయాం. ఇక్కడ ఎంట్రన్స్ ఒక్కొక్కరికి 150 రూపీస్ అంట. బయట వాళ్ళు కూడా వచ్చి చూడొచ్చంట. మాకైతే ఫ్రీనే, ఎందుకంటే మా అన్నయ్య తీసుకొచ్చాడు కదా, మేజర్ ప్రదీప్ తాలూకు నుంచి వచ్చామన్నమాట. సో ఒక సైన్ చేసి లోపలికి తీసుకుని వచ్చాడు. లోపలికి రాగానే చూసారా, మన భగవద్గీత మన ఫోటో ఉంటుంది కదా, అర్జునుడా అతను బొమ్మ ఉందన్నమాట. అయితే ఇక్కడ అతను మనకు తెలియదు కదా అవి చూడగానే ఏంటి అలాగని, అవన్నీ నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసి వీడియోస్ ఫొటోస్ తీయకూడదు మేడం అని చెప్పాడు అనమాట. నేను ఆపేసి మళ్ళీ ఇక్కడ ఏవో ఒక స్టేటు, ఆ స్టేట్కి సంబంధించిన ట్రెడిషన్, అక్కడ ఉండే మంచి మంచి ప్లేసెస్, హిస్టారికల్ ప్లేసెస్ అన్నీ పెట్టారు. ఫస్ట్ ఆంధ్ర, తర్వాత కర్ణాటక, ఇదేమో కేరళ. చూసారా, కేరళ ట్రెడిషన్ వేరు అంతా పెట్టారు కదా. ఇది తమిళనాడు, తెలంగాణ ఎక్కడుందా అని చూస్తున్నాను. ఇది తమిళనాడు మొత్తం అక్కడ ఉండే ప్లేసెస్ అన్ని. ఇది తెలంగాణ చూడండి, Telangana traditional festivals, dressing, food, places అన్నీ పెట్టారనమాట. ఇంకా అవన్నీ చూసినాక ఒక డెమో చూపించారు, ఆర్మీ వాళ్ళని ఎలా ప్రిపేర్ చేస్తారు ఆర్మీ కోసం అనేసి. అవన్నీ అయిపోయిన తర్వాత ఎప్పుడో యుద్ధం చేసి పోరాడిన వాళ్ళు, అప్పుడెప్పుడో యుద్ధం జరిగినప్పుడు వాడిన పరికరాలు, వాటికి సంబంధించి అన్ని మ్యూజియం పెట్టారనమాట. ఆ మ్యూజియంలో అన్నీ చూడడమే. కానీ ఇవి మనకి డీప్గా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు వింటుంటేనే అర్థమవుతుంది అనమాట. ఆర్మీ కోసం ప్రాణత్యాగం చేసేవాళ్ళు, వాళ్ళ అందరి ఫోటోలు పెట్టి వాళ్ళ ఫ్యామిలీ గురించి చెప్పి చాలా బాగా చేశారు. అప్పుడు వాడిన గన్స్, ఫోన్లు చూడండి, అప్పట్లో టెలిఫోన్స్ ఉండేవి కదా, ల్యాండ్ లైన్ అవి. ఇవి టైపింగ్ మిషన్స్, అప్పుడు పాతవి టెలిఫోన్స్, టైపింగ్ మిషన్స్ అన్నీ ఇలా పెట్టారనమాట. నెక్స్ట్ జనరేషన్కి తెలియాలి కదా అందుకనేసి అనుకుంటా. ఇంకా మన యుద్ధం అయ్యేటప్పుడు చనిపోయిన వాళ్ళందరి ఫొటోస్ పెట్టారు. వాళ్ళు వాడిన బ్యాడ్జెస్ అంటారు, వీటి బ్యాడ్జెస్ అంటారు అనుకుంటా, అవి వాళ్ళ ఫొటోస్ పెట్టి వాళ్ళకి వచ్చిన బ్యాడ్జెస్, వాళ్ళకి వచ్చిన మెడల్స్ అన్నీ ఇలా షో ఆఫ్ చేశారు పక్కన, ఇలా గ్లాస్ వాటిలో పెట్టి. మొత్తం ఇక్కడ ఉన్న ప్లేస్ అంతా కూడా సెన్సారే, ఎవ్వరూ లేకపోతే లైట్స్ అన్నీ ఆఫ్ అయిపోతున్నాయి అనమాట. మనం దగ్గరికి వెళ్ళి నిల్చుంటే వాటి లైట్స్ ఆన్ అయ్యి అది ఏంటి అనేది ఇలా ఎలివేట్ అయ్యి బాగా చూపిస్తున్నారు. బాగా అనిపించింది నాకు. ఇక్కడ అప్పట్లో వాడిన చూడండి ప్లేట్స్తో సహా అన్నీ పెట్టారు. అసలు మనకి ఇండియన్ ఆర్మీ అనేది ఒకటి లేకపోతే అప్పట్లాగా రాజులు, రాజ్యాలు, యుద్ధాలు జరిగేవేమో కదా. అందుకే కదా జై జవాన్ జై కిసాన్ అంటారు. ఇండియాకి రైతులు అండ్ ఆర్మీ వాళ్ళు చాలా ఇంపార్టెంట్ అనమాట. ఫుడ్ లేకపోయినా మనకి కష్టమే, అలానే మన ఇండియాకి ప్రొటెక్షన్ లేకపోయినా కూడా వేరే దేశాల వాళ్ళు వచ్చి మనల్ని ఇబ్బంది పెట్టేవాళ్ళు కదా. మన హిస్టరీ చదువుకునేటప్పుడు ఉండేది కదా. అలాంటివన్నీ కాపాడాలంటే వీళ్ళకి ఎంత ఎంత ప్లానింగ్గా అన్నీ క్రియేట్ చేయాలో చూడండి. ఆర్మీ అనేది చాలా పెద్ద ఏమంటారు, అదొక పెద్ద సంస్థ. ఇంకొక విషయం ఏంటంటే ఈ మధ్యకాలంలోని మన హిందూ ధర్మానికి కూడా మంచి వాల్యూ వచ్చిందనమాట. ఇండియన్స్ అందరూ కూడా మన రామాయణం, భగవద్గీత, భారతి ఇవన్నీ జరిగాయంటే మోస్ట్ ఆఫ్ the peoples హిందూసే ఉంటారు కదా. ఆ హిందూని ఎక్కువ ప్రొటెక్ట్ చేసి దాన్ని ఎక్కువ మళ్ళీ జనాలకి అవేర్నెస్ కల్పిస్తుంది నరేంద్ర మోడీ గారు అని నా ఫీలింగ్ అనమాట. Narendra Modi my favourite leader అసలు. అలానే చాలా విషయాల్లోని ఇప్పుడు యుద్ధాలు జరగకుండా కూడా అన్నీ మనకు కొంచెం వేరే దేశాల నుంచి సపోర్ట్ రావడం అన్నీ జరుగుతుంది కదా, అందుకని అనుకుంటున్నాను. నాకైతే నరేంద్ర మోడీ గారు అంటే చాలా ఇష్టం. మామూలు పొలిటీషియన్లు అందరికన్నా మంచిగా రూల్ చేస్తారు అని నా ఫీలింగ్ జస్ట్ అంతే. ఇగోండి గన్స్ చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో మొత్తం. ఈ గన్స్ చూసేటప్పుడు బాగా అనిపించింది. పెద్ద పెద్ద గన్లు, చిన్న చిన్న కత్తులు, కటారాలు అన్నీ బాగున్నాయి. ఇక్కడ ఒక అమ్మ ఒక చిన్న బాబుకి చెప్తుందనమాట, ఆర్మీ అవ్వాలి అని పైన ఉన్న ఆఫీసర్ని చూపిస్తుంది. మన దేశం కోసం మనం కష్టపడాలి, అలా అయితేనే మనం అందరినీ హ్యాపీగా ఉంచగలుగుతామని. కొన్ని కొన్ని దేశాల్లో అంటే ఇంటికొక వాళ్ళు ఖచ్చితంగా ఆర్మీ అవ్వాలంట, ఆర్మీలో చేయాలంట. అలాగా వాళ్ళ మదర్ చెప్తున్నట్టు పెట్టారనమాట. అగోండి ఇక్కడ మా ఇంట్లో చెప్పిన మదర్ ఈవిడే మా అన్నయ్యకి. మనకు ముందు వీడియోలోని చైతన్య కామెంట్ చేసింది, అక్క మీ మమ్మీ చాలా గ్రేటు, దేశం కోసం ఎంత బాగా మీ అన్నయ్యని రెడీ చేసింది, బాగా చదివించిందని చెప్పింది. చాలా చాలా thanks Chaitanya. ఇదనమాట. ఇంకా అక్కడి నుంచి చూసి వచ్చేసాము, ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళిపోయి అదే చాలాసేపు చూసాం. అన్ని రియల్ బొమ్మల్లాగా చాలా బాగా అనిపించింది. కాకపోతే కొంచెం చిన్నపిల్లలకు బోర్ అనిపిస్తుంది ఏమో కానీ పెద్దవాళ్ళకి తెలియాలి, మనం ఇవన్నీ చేయబట్టే మనం ఎంత హ్యాపీగా ఉంటున్నాం, ఎంత పీస్ఫుల్గా ఉంటున్నాం అని తెలియాలి కదా, అదనమాట. ఇంకా అవన్నీ చూపించిన తర్వాత అక్కడి నుంచి స్టార్ట్ అయ్యాం. ఇది మా అన్నయ్య కాలేజ్ అని చెప్పాను కదా, కాకపోతే ఇది ఎప్పుడు వెళ్ళట్లేదు, తర్వాత వెళ్తున్నాం. వచ్చేటప్పుడు వెళ్దాం, ఈవినింగ్ 4 వరకు ఉంటుంది కదా. ఇప్పుడైతే మనం ఊటీలో one of the most famous view పాయింట్కి వెళ్తున్నాము. అది డాల్ఫిన్ నోస్ వ్యూ పాయింట్ అంట. అక్కడి నుంచి చూస్తే మొత్తం ఊటీ అంతా చాలా అందంగా కనిపిస్తుంది అంట. ఇది కంపల్సరీగా చూడాల్సిన ప్లేస్ అంట. ఇంకా దానికోసం అనేసి అక్కడి నుంచి స్టార్ట్ అయ్యాం. ఉదయాన్నే వెళ్ళిపోయాం కదా, అక్కడ పని అయిపోయింది, ఇక్కడి నుంచి ముందుకు వెళ్తున్నాం. అలానే మొత్తం ఎక్కడ పడితే అక్కడ చర్చిలు అయితే ఫుల్గా ఉన్నాయి ఊటీ పైన. ఊటీ, కొన్నూరు, వెల్లింగ్టన్, ఊటీ గుళ్ళు కొంచెం తక్కువే కానీ చర్చిలు అయితే ఫుల్గా ఉన్నాయి. ఇదంతా ఒక స్టేట్ కదా, మొత్తం అన్నీ ఉన్నాయి, షాప్స్, ఫ్యాక్టరీలు, ఇల్లులు అన్నీ ఉన్నాయన్నమాట. ఒక ఊర్లోనే టూరిస్ట్ ప్లేస్ అన్నమాట కానీ అన్ని ఫెసిలిటీస్ ఫుల్గా ఉన్నాయి. రేట్ ఎక్కువైనా సరే దొరకని వస్తువు అంటూ లేదు ఇక్కడ. వండి పైకి వెళ్తున్న కొలిది చూసారా మంచు, టీ చెట్లు ఇవన్నీ. వీటిపైన చూసారా చక్కగా మంచు ఎంత బాగా కనిపిస్తుందో ఒక పొరలాగా. ఈ మంచు వలన ఏమో టీ బాగా ఇక్కడ ఎక్కువ పండుతుంది. బాగుంది చూడడానికి మొత్తం అంతా.
ఇక్కడ ఆగి కావాలంటే మనకు ఒక డ్రెస్ ఇస్తారు. ఆ డ్రెస్లో టీ ఆకులు తెంపి ఫొటోస్ దిగుతాం చూసారా, అలాంటిది చేయొచ్చంట. అది ట్రై చేద్దాం కదా. చాలామంది ఊటీ వెళ్ళిన వాళ్ళందరూ ఆ డ్రెస్ వేసుకొని వెనకాల ఒక బుట్ట తగిలించుకొని టీ ఆకులు తెంపుతున్నట్టు ఫోటోలు పెడతారు కదా, అలాగని ట్రై చేద్దామని దిగాము. దిగిన తర్వాత చూడండి, మేము ఇక్కడికి వచ్చేసరికి కరెక్ట్గా 10 అయ్యిందనమాట. అసలు ఎంత అందంగా అనిపిస్తుందంటే నాకు వీడియోలో కనిపించిన దానికన్నా ఇంకా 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 ఎక్కువ అందంగా అనిపిస్తుంది. చుట్టూ కొండలు, తెల్లని మబ్బులు, నీలని ఆకాశం, ఎండ కూడా మంచిగా ఇలా పడుతుంది కదా తెల్లగా, అసలు బాగా అనిపించింది. అదే టీ మొక్కల్లోకి దిగాం కానీ టీ మొక్కల్లో దిగడం చాలా పెద్ద కష్టమే, చూసినంత ఈజీ కాదు. కొండ మీద మొత్తం అంతా టీ ప్లాంట్స్ ఉన్నాయి చూసారు, టీ గార్డెనే. ఆపోజిట్ కొండ మీద చెట్లు మొక్కలు ఉన్నాయి కానీ ఈ కొండ అంతా ఏకంగా టీవే ఉన్నాయి, టీ మొక్కలే ఉన్నాయి. ఇదొక ఫార్మింగ్ కదా, టీ పెంచడం అంతా కూడా. అయితే మేము అది డ్రెస్ ట్రై చేద్దాం కదా, నేను పిల్లలు వెళ్దామంటే మా అమ్మను కూడా తీసుకుని వెళ్తున్నారు వీళ్ళు. కాకపోతే కిందకి దిగడం చాలా కష్టం అన్నమాట. అది కొండ కదా, ఎంతైనా సరే దిగడానికి కొంచెం కష్టంగానే అనిపించింది. మధ్యలో వరకు వెళ్ళాలనుకున్నాం కానీ ఇంకా అంత దిగడం కొంచెం కష్టమయ్యి ఇబ్బంది అయ్యి కొంచెం దిగి జస్ట్ మేము ఈ డ్రెస్సులతోనే ఫోటోలు తీసుకున్నాం. మరి ఇంకా వాళ్ళ డ్రెస్సులు ఏం వాడలే. మెయిన్ రీజన్ ఏంటంటే దాన్ని చాలామంది యూస్ చేస్తారు కదా, మళ్ళీ మనం ఎందుకు యూస్ చేయడం అవసరం ఏముంది, జస్ట్ అలా తీసుకుంటే సరిపోద్ది కదా అనిపించి ఇంకా మరి ఆ డ్రెస్సెస్ ఏం తీసుకోకుండా ఆ టీ గార్డెన్ మధ్యలోకి వెళ్ళి ఫొటోస్ తీసుకున్నాం అనమాట. చూడండి, టీ గార్డెన్ నుంచి వ్యూ అంతా ఇలా ఉంది చూసారా. కిందన కోయంబత్తూర్ అంతా మొత్తం భూమి ఆకాశం కలిసిపోయినట్టు ఎంత అందంగా కనిపిస్తుందో. ఒక కొండ కొండ అంతా కూడా టీ చెట్లే ఉన్నాయి, ఒక కొండ అంతా నార్మల్ మొక్కలు అవన్నీ ఉన్నాయన్నమాట. ఊటీలో ఉన్న వాళ్ళకి లైఫ్ టైం అంటే ఒక 6 years 7 years పెరుగుతుందంట. ఎందుకంటే ఇక్కడ అన్ని ఆయుర్వేదిక్ మొక్కలు ఎక్కువ ఉంటాయంట. చాలామంది వెల్ సెటిల్డ్ ఉంటారు కదా, బాగా రిచ్ పీపుల్స్, వాళ్ళకి ఊటీలోని ఒక ఇల్లు ఖచ్చితంగా ఉంటుందంట, ఒక గెస్ట్ హౌస్, అంటే సమ్మర్ అంతా ఉండడానికి. ఎందుకంటే ఇక్కడ అంత మంచి క్లైమేట్ అండ్ అంత పీస్ఫుల్గా ఉంటుంది అనమాట. కానీ ఇవాళ రేపైతే కొంచెం ఇక్కడ కూడా పొల్యూషన్ స్టార్ట్ అయిపోయిందంట. ప్లాస్టిక్ గట్రా తగ్గిస్తున్నారు కానీ ఇంకా ఎక్కువ టూరిస్టులు రావడం, జనాలకి బాగా అవేర్నెస్ వచ్చిందనమాట. ఏదైనా ప్లేస్ ఎక్కడుంది వెళ్ళాలి చెయ్యాలని. ఒకప్పుడు ఊటీ కొడైకెనాల్ అంటే ఏదో గొప్పలా చెప్పుకునేవాళ్ళు, ఓన్లీ టీవీల్లో సినిమాల్లో చూసేవాళ్ళం అదనమాట. చూడండి, మనం ఎక్కడున్నా గందరగోళమే కదా. దిగుతున్నప్పుడు ఆ మొక్క కింద టీ మొక్క ఉంది కదా, చాలా స్ట్రాంగ్ ఉన్నాయన్నమాట. కాలుకి తగులుకొని ముందుకు ఇలా పడిపోవాల్సింది. చూడు, మా వాళ్ళందరూ నన్ను చూసి నవ్వుతున్నారు, గందరగోళం అని పేరు నిలబెట్టుకుంటా ఉషా అని. ఆ మాత్రం హడావిడి చేయకపోతే మనకి స్పెషాలిటీ ఉండదు అంతే మరి. ఇగోండి, ఇంకా కాసేపు ఫొటోస్ దిగి అలాగా చూసుకుంటూ పైకైతే వచ్చాం. వ్యూ అంతే, మొత్తం ఊటీలో ఎక్కువ చూడాల్సిన ప్లేస్లన్నీ వ్యూ పాయింట్సే.
ఇంకా కాసేపు టీ గార్డెన్లో అలా అలా చూసిన తర్వాత ఇప్పుడు మీకు చెప్పాను కదా నేను డాల్ఫిన్ నోస్ పాయింట్ వ్యూ పాయింట్కి వెళ్తున్నాము. ఇక్కడ కూడా అసలు మైండ్ బ్లోయింగ్ అనమాట. మొత్తం హైట్లో ఉంటాం అనమాట. మొత్తం చుట్టూ ఉన్న ప్లేస్లన్నీ చాలా అందంగా కనిపిస్తాయి. చుట్టూ ఉన్న కొండలు, వాటర్ ఫాల్స్, కింద ఉన్న కోయంబత్తూరు ఊరు అంతా చాలా నీట్గా కనిపిస్తాయి. అసలు చాలా బాగుంటుంది అసలు. మధుమలై ఫారెస్ట్ కూడా కనిపిస్తుంది ఆ పైకి వెళ్ళిపోతే. చాలా ఫేమస్ అనమాట. వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా దీన్ని విజిట్ చేస్తారు. చూడండి, మనం కొంచెం దగ్గరకు వచ్చేసాం. కింద అంతా చూసారు ఎలా కనిపిస్తుందో, కింద నుండి కొండలు, కోయంబత్తూరు ఊరు అంతా చూసారు ఎలా కనిపిస్తుందో. పైన ఆకాశం చూడండి, మన చేతికి మబ్బులు అందుకుంటాయేమో అన్నంత దగ్గరగా అనిపిస్తుంది అనమాట. ఆల్మోస్ట్ మనం వ్యూ పాయింట్ దగ్గరకు వచ్చేసామన్నమాట. చూసారా కిందన పర్పుల్ కలర్ ఫ్లవర్స్, ట్రీకి మొత్తం పర్పుల్ కలర్ మాత్రం ఉంది, గ్రీన్ కలర్ లీవ్స్ అస్సలు లేవు. ఆ దూరంగా ఉన్న వాటర్ ఫాల్స్ చూసారా ఎలా కనిపిస్తుందో చిన్నగా. చుట్టూ ఎన్ని కొండలు ఉన్నాయో అసలు, మొత్తం చాలా గ్రీనరీగా ఉంది. చూడడానికైతే మాత్రం కనులకి ఆనందంగా ఉందన్నమాట. చాలా బాగా మంచి ఫీల్ అది. ఇది మంచి సీజన్ ఏమో, మన తెలుగు వాళ్ళు అయితే చాలామంది కనిపించారు అసలు. టూరిస్ట్ బస్సులు వేసుకుని వచ్చేస్తున్నారు అనమాట ఇంకా ప్రతి పాయింట్ చూడడానికి. న్యాచురల్గానే ఇది అందమైన ప్లేస్. చూడండి అక్కడ టీ గార్డెన్ అసలు అంత అందంగా కనిపిస్తుందో. సన్ రైజెస్ పడుతుంటే గ్రీన్ కలర్ ప్లాంట్స్ పైన భలే ఉంది అసలు చూడడానికైతే మాత్రం. మాకైతే బాగా నచ్చింది. చూసారా మొత్తం పైకి వచ్చేసప్పటికి ఇలా ఉందన్నమాట. ఆకాశం భూమి కలిసిపోయి చూడడానికి చాలా బాగా కనిపిస్తుంది. అయితే నేను ఈ వ్యూ పాయింట్ దగ్గర ఏమేమి ఉంది, ఎలా జరిగింది అనేది, అలానే మేము ఒక క్లబ్కి వెళ్ళాం, అక్కడ ఎలా జరిగింది అనేది నెక్స్ట్ వీడియోలో యాడ్ చేస్తాను. ఎందుకంటే ఈ వీడియో చాలా పెద్ద అయిపోతుంది ఇప్పటికి. అందుకే మీకు కానీ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా రాయండి. Thanks.